సుమంత్రుడు రథం తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తరువాత ఆ రథం ఎక్కి సీతారామ లక్ష్మణులు బయలుదేరుతున్నారు. సీతమ్మ ముందు రథం ఎక్కింది. ప్రయాణం చేసేటప్పుడు వాహనం ముందు స్త్రీని ఎక్కించాలి. ఎందుకనంటే ఆమె వెనక్కి ఉండిపోయింది అనుకోండి, వీళ్ళు ఎక్కేసిన తర్వాత ఏ కారణం చేతనైనా వాహనం వెళ్ళిపోయింది అనుకోండి, ఆమె యువతలు ఉండిపోతుంది. అందుకని ముందు ఆమెని ఎక్కించి ఎక్కడం ఆమె యొక్క రక్షణ యందు జాగ్రత్తగా ఉన్నాడు అని గుర్తు. కాబట్టి ముందు రాముడు వాహనం సీతమ్మని ఎక్కిస్తుంటాడు, పడవెక్కించినా ఏం చేసినా. అందుకని ముందు సీతమ్మ ఎక్కింది, రామలక్ష్మణులు ఎక్కారు. ఆ రథం బయలుదేరింది. ఆ రథం బయలుదేరినప్పుడు దశరథ మహారాజు గారు నేను మహారాజుని, నేను ఇట్లా వెళ్ళకూడదు అన్న విషయాన్ని మరిచిపోయాడు. పైన ఉన్నటువంటి ఉత్తరీయం జారి కింద పడిపోతోంది. అడుగులు తడబడిపోయి కౌసల్య ఆ ఆక్రోశంలో నేను పట్టపురాణిని, ఇట్లా వెళ్ళకూడదు అన్న విషయాన్ని కూడా మరిచిపోయి ఒక నృత్యం చేసే వ్యక్తి ఎట్లా నృత్యం చేస్తుందో అలా బాధలో శోకంలో గుండెలు బాదుకుంటూ రాముడు వెళ్ళిపోతున్నాడు, రథం కదిలిపోతోందని ఊగిపోతూ ముందుకు పరిగెడుతూ పడిపోయింది. దశరథుడు 4 అడుగులు వేసి ఆ రథం కదిలిపోతోందన్న బెంగతో మూర్ఛపోయి నేల మీద పడిపోయాడు. ఆ బాధతోటి మూర్ఛ తెప్పరిల్లి చూసి రథం బయలుదేరిపోయిందని దుమ్ము రేగిపోయింది. ఆ చుట్టూ ఉన్నటువంటి జనం పెద్దగా శోకంతో ఆర్తితో అరుస్తున్నారు. నశ్రౌషమితి రాజానం ఉపలబ్ధోపి వక్షసి చిరం దుఃఖస్య పాపిష్టం ఇతి రామస్తమబ్రవీత్. ఆయన గట్టిగా అరుస్తున్నాడు, సుమంత్రుడా, నువ్వు నా సేవకుడివి, నేను ఇంకా చక్రవర్తిని, నేను ఆజ్ఞాపిస్తున్నాను, రథం కదపద్దు, ఆపు ఆపు అని అరుస్తున్నాడు. రాముడు వెనక దశరథుడి అరుపులు వినపడుతున్నాయి, తల్లి అరుపులు వినపడుతున్నాయి. ఆయన రథం ఎక్కి కూర్చుని పూర్తిగా తల తిప్పి చూస్తే ఆ దశరథుడు కౌసల్య వాళ్ళిద్దరి యొక్క స్థితిని చూసి దుఃఖానికి తట్టుకోలేనని పూర్తిగా తల తిప్పి చూడకుండా ఓరకంట మాత్రమే చూశాడు తల్లిని తండ్రిని. వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళు పరిగెత్తుకొస్తున్న తీరు, వాళ్ళు నేల మీద పడిపోవడం ఇత పూర్వం ఎప్పుడు తను చూడలేదు అలా దశరథుణ్ణి కౌసల్యని. మనసు కదిలిపోయింది. కదిలిపోతే సుమంత్రుడు రథం ఆపుతున్నాడు. దేనికి ఆపుతున్నావు అని అడిగాడు. చక్రవర్తి దశరథుడు ఆజ్ఞాపించాడు రథం ఆపమని అన్నాడు. ఆపకు పోని అన్నాడు రాముడు. నువ్వు రథంలో కూర్చున్నవాడివి, నీ మాట విననా? రాజ్యాన్ని ఏలుతున్న చక్రవర్తి దశరథుడి మాట విననా? రేపు తిరిగి వచ్చిన తరువాత దశరథుడు నేను రథం ఆపమని ఆ రోజు ఆజ్ఞాపిస్తే నువ్వెందుకు ఆపలేదని అడిగితే నేనేం చెప్పనన్నాడు. రథచక్రముల సవ్వడిలో నువ్వు అన్నమాట నాకు వినపడలేదు, అందుకని ఆపలేదని చెప్పేయి అన్నాడు.
అంటే అబద్ధం చెప్పడం ఒకటి, అబద్ధం చెప్పించడం ఒకటి కాదు కదా. రాముడు అసత్యమాడాడా, అసత్యాన్ని ప్రేరేపించాడా? ఇక్కడ రాముడు సత్యం తప్పాడని కొందరు అంటారు. అందుకని లక్ష్మణస్వామి ఇంద్రజిత్తుని వధించేటప్పుడు ప్రతిజ్ఞ చేశాడు, రాముడు సత్యము తప్పని వాడైతే అన్నాడు. ఇది నిజమైతే, అంటే రాముడు ఇప్పుడు చెప్పినది ఏదో అది అసత్యము కాదు. ఎందుకనంటే ఒక పెద్ద సత్యాన్ని, ఒక పెద్ద ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక చిన్న అధర్మం చేయవలసి వచ్చిందనుకోండి, అప్పుడు అది అధర్మం అనిపించకూడదు, పెద్ద ధర్మాన్ని నిలబెట్టారు కాబట్టి. ఒక చిన్న అసత్యం ఆడి పెద్ద సత్యాన్ని నిలబెట్టారనుకోండి, దోషం కాదు. దేవీ భాగవతంలో ఒక ఉపాఖ్యానం ఉంటుంది. ఒక బ్రాహ్మణుడు అరుగు మీద కూర్చుని ఉన్నాడు. ఒక ఆయన పందిని తరువుకొచ్చాడు. అప్పటికే పందికి బాణం తగిలింది. అది బాధతో పరిగెడుతూ ఆ పక్కనున్న పొదలోకి దూరింది. ఆయన వచ్చి ఇటుగా పంది వెళ్ళిందా అని అడిగాడు. ఆయన ఏం చేశాడంటే, ఈయన వచ్చి అడుగుతాడని అటు అరుగు మించి దిగి ఇటు అరుగు మీదకి వచ్చి కూర్చున్నాడు. ఆయన వచ్చి అడిగాడు, ఇటు పంది వెళ్ళిందా అని అడిగాడు. ఏమో నేను ఇటు కూర్చున్నాక వెళ్ళలేదు, అయినా చూసినది చెప్పదు, చెప్పినది చూడలేదు, నన్ను ఎందుకు అడుగుతావు అన్నాడు. అంటే చూసినవి కళ్ళు, ఆ చూసిన కళ్ళు చెప్పవు, చెప్పే నోరు చూడలేదు, చూడనిది చెప్తోంది, చూసింది చెప్పదు, ఎందుకు నన్ను అడుగుతావు అన్నాడు. ఆయన ఏం చెప్పాడో అర్థం కాక ఆ వచ్చిన వాడు వెళ్ళిపోయాడు. ఆ పంది రక్షింపబడింది. మరి అబద్ధం ఆడలేదా అంటే, ఒక ప్రాణిని కాపాడడం కోసం ఒక చిన్న అబద్ధం ఆడినా ఒక పెద్ద ప్రయోజనాన్ని నిలబెట్టడం కోసం చేశారు కాబట్టి ఇది దోషంలోకి రాదు. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. అందుకని రాముడు సుమంత్రుడితో అట్లా చెప్పాడు. అంత శోకిస్తున్నారు, రథం ఆపితే తట్టుకోలేరు, ఇక వెళ్ళనివ్వరు. ఇప్పుడు దశరథుడు సత్యభ్రష్టుడైపోతాడు. ధర్మమునందు నిలబెట్టాలి. అందుకని రథం పోని రథచక్రముల సవ్వడిలో నాకు వినపడలేదని చెప్పేసేయి అన్నాడు.